ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన పూర్వీకులు మన ఋషులిచ్చిన విజ్ఞానాన్ని బట్టి మనకు అనేక ఆరోగ్య రహస్యాలు అందిస్తూ వారసత్వంగా వచ్చారు. అలాంటి వాటి వెనక ఎంత శాస్త్రం దాగి ఉన్నదని ఆ రోజుల్లో మనకు తెలియకపోవచ్చు. కానీ ఈ రోజుల్లో అనేక రకాల పరిశోధనలు చూడటం ద్వారా మన ఋషులు సైంటిస్టులకు మించిన సైంటిస్టులు, మహామేధావులు, మేధావులకు మించిన మేధావులను ఇప్పుడు అర్థమవుతుంది. నిజముగా భారతీయ సంస్కృతి ఎంత గొప్ప సంస్కృతి. ఆ ఋషులకి ఏమిచ్చినా మనం వాళ్ళ రుణం తీర్చుకోలేం. అలాంటి విజ్ఞానాన్ని, ఆరోగ్య శాస్త్రాలు మనకు అందించారు. అలాంటి వాటిలో వాళ్ళిచ్చిన ఒక డైరెక్షన్ గర్భవతులకి ఎంత అద్భుతంగా ఉపయోగపడుతుందంటానికి ఒకటి చెప్తాను ఎగ్జాంపుల్. గర్భవతికి ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో తప్పనిసరిగా తాటి బెల్లం తినిపించాలని, ఎప్పుడూ తాటి బెల్లం లేకపోయినా గర్భవతి అయిన వెంటనే తాటి బెల్లం కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టేవాళ్ళు. తాటి బెల్లం ముక్కలు అట్లా కట్ చేసి గుండ్రంగా అంతంత ముక్కలు ఉండేవి. గర్భవతికి రోజు తినిపించేవారు. అంటే మేము చిన్నప్పుడు కూడా చాలామంది ఇళ్లల్లో గర్భవతులు తినటం గమనించి, అంటే గర్భవతి అయ్యాక ఇది తినాలన్నమాట, మామూలు బెల్లం కంటే ఈ బెల్లమే తినాలి గర్భవతి అని వాళ్ళ కోసం పర్టికులర్గా పెట్టేవారు అనమాట. ఎందుకో తెలిసేది కాదు. కానీ ఈ రోజుల్లో మరి గర్భవతి కంటే పోషకాలు రెట్టింపు కావాలి. మరి ఈ రోజుల్లో బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని, గర్భవతి ఆరోగ్యంగా ఉండాలని అన్ని రకాల పోషకాలు లోపం లేకుండా అందించడానికి అనేక రకాలుగా సప్లిమెంట్స్ అందిస్తున్నారు. డాక్టర్ల సలహా మేరకు చాలామంది గర్భవతులు పుచ్చుకుంటున్నారు. ముఖ్యంగా బి కాంప్లెక్స్ గొట్టం ఒకటి లేకపోతే ట్యాబ్లెట్, రెండోది ఐరన్ క్యాప్సూల్ కంపల్సరీ. రక్తహీనత గర్భవతికి రక్తం బాగా ఉండాలి. ఈ రెండు ట్యాబ్లెట్లు గర్భవతి ఏ ఫాలోవర్ అయినా సరే నువ్వు తీసుకోవాలని డాక్టర్స్ కంపల్సరీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తారు. వాళ్ళు తీసుకోనన్నా నేను సత్యనారాయణ రాజు గారు చెప్పి నేను ఫాలో అవుతున్నానన్నా పేరెంట్స్ మాత్రం, ఇంట్లో పెద్దవాళ్ళు మాత్రం, డాక్టర్లు మాత్రం అస్సలు ఊరుకోరు. కానీ ఈ రెండు ట్యాబ్లెట్లు, iron tablet, B complex tablet అసలు మీరు వేసుకోవాల్సిన పని లేకుండా ఒక్క తాటి బెల్లం గనక ఇంత మొక్క వాడారంటే రెండిటికి ఒక్క తాటి బెల్లం మొక్క సమాధానం చెప్పేస్తుంది. మరి చదువుకున్నవారు, డాక్టర్లు, చాలామంది శాస్త్ర విజ్ఞానం ఉండేవారు కూడా ఏదో తాటి బెల్లం తింటున్నాను నేను సత్యనారాయణ రాజు చెప్పినట్టు మందులు మానేస్తాను ఈ రెండు అంటే మరి వాళ్ళు మీరు కామెంట్ చేయకుండా దానికి ఆధారంతో సహా నేను ఇక్కడ చెప్తాను. మరి వినండి. First B complex, B one B two vitamins, thiamine, riboflavin, ఈ రెండు విటమిన్లు అతి ముఖ్యమైన విటమిన్లు బి కాంప్లెక్స్లో. అలాంటి బి కాంప్లెక్స్ ఉంటేనే, బి వన్ బి టూ ఉంటేనే మనకి కొత్త కణ నిర్మాణానికి, అట్లాగే తీసుకున్న ఆహార పదార్థాలు, పిండి పదార్థాలన్నీ శక్తిగా మారి త్వరగా బిడ్డ ఎదగటానికి కానీ, గర్భవతి కూడా దృఢంగా ఉండటానికి, నరాలు అన్నిటికీ బ్రెయిన్ సెల్స్ డెవలప్మెంట్కి బి కాంప్లెక్స్ చాలా బాగా అవసరం. అలాగే ఫోలిక్ యాసిడ్ కూడా కావాలి. ఇలాంటివన్నీ బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్లు తీసుకుంటేనే వెళతాయి అనుకుంటాం. మరి బి వన్ బి టూ ఈ రెండు విటమిన్లు గర్భవతికి గనక బి వన్ లోపించిందంటే పుట్టబోయే బిడ్డ బరువు తక్కువతో నెల నిండకుండా పుట్టేయటం, గుండె వైఫల్యం చెందటం, పల్మనరీ హైపర్ టెన్షన్ వచ్చి గుండె ఆగిపోవటం, ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటాయి. అంత ముఖ్యం బిడ్డకి బి వన్. ఆ బి వన్ బి టూ రెండు రకాల విటమిన్స్ మన బాడీకి one point one one point two M G ఒక రోజు కావాలి. అంత తక్కువ సరిపోతాయి. అలాంటి రెండు తాటి బెల్లంలో ఎంత ఉంటాయి తెలుసండి? వంద గ్రాముల తాటి బెల్లం తీసుకుంటే ఈ వన్ పాయింట్ వన్ మిల్లీగ్రాము కావాల్సి వచ్చిన బి వన్ థైమిన్ విటమిన్ అనేది మనకి ఇరవై నాలుగు మిల్లీగ్రాములు తాటి బెల్లంలో ఉంటుంది. మనకు కావాల్సింది వన్ పాయింట్ వన్ ఎంజీ, కానీ ఇరవై నాలుగు ఎంజీ ఉంటుంది ఇందులో. బీ టూ రిబోఫ్లోవిన్ అనేది నాలుగు వందల ముప్పై రెండు మిల్లీగ్రాములు వంద గ్రాముల తాటి బెల్లంలో ఉంటుంది. మనకు కావాల్సింది వన్ పాయింట్ టూ ఎంజీ. ఎక్కడ నాలుగు వందల ముప్పై రెండు, ఎక్కడ వన్ పాయింట్ టూ ఎంజీ అండి మనకు కావాల్సింది. అంటే ఎంత ఎక్కువ ఉందో చూడండి. అందుకని నేచర్లో ఉన్న ఏ ఆహారాల్లోనూ ఈ రెండు విటమిన్స్ ఎంత ఎక్కువ మీకు కనపడవు. అందుకని B one B two rich thati bellam. అందుకని గర్భవతులు కంపల్సరీ పెట్టేది ఈ రెండుటి కోసం ఒకటి. అందుకని ఒక ట్యాబ్లెట్ బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్లు మీరు పక్కన పెట్టేసేసుకోవచ్చు. అంటే అంత బాగా ఉంటాయి అన్నమాట ఇవి. అన్ని రకాల బి కాంప్లెక్స్ విటమిన్లు ఉన్నాయి, కానీ ఇవి రెండు టాప్గా ఉన్నాయి, ముఖ్యమైన చెప్పడం జరిగిందనమాట. ఇక రెండవది ఐరన్ క్యాప్సూల్స్ గర్భవతి కంపల్సరీ వాడాలంటారు కదా. మన బాడీకి ఇరవై ఎనిమిది ముప్పై మిల్లీగ్రాముల ఐరన్ ఒక రోజు కావాలి. ఈ ఐరన్ అనేది తాటి బెల్లంలో రెండు వందల ఇరవై మిల్లీగ్రాములు ఉంటుంది వంద గ్రాములు తీసుకుంటే. అంటే ఏ ఆహారములైనా ఏదో నలభై యాభై ఎంజీ ఉన్నాయి కూడా చూసాం, కానీ రెండు వందల ఇరవై ఎంజీ ఏ ఆహారంలో ఐరన్ ఉండదు. డైరెక్ట్ మీరు తాటి బెల్లం తింటున్నారంటే ఇనుము తిన్నట్లే ఇక, అంటే అంత డైరెక్ట్గా సోర్స్ అనమాట తాటి బెల్లం. అందుకని అంత తాటి బెల్లం మొక్క కనుక తింటే ఇక ఐరన్ క్యాప్సూల్ అవసరం రాదు. ఈ రెండు రూపాల్లో అవసరానికి ఉపయోగించే ట్యాబ్లెట్లని పూర్తిగా మానేసేయచ్చు గర్భవతి. తాటి బెల్లం అంత మొక్క తింటే చాలు. అలాంటి తాటి బెల్లాన్ని తీపికి ప్రత్యామ్నాయంగా గర్భవతి వాడుకుంటే ఇంకా పంచదార బెల్లం మానేయవచ్చు. అంటే పాలల్లో తాటి బెల్లం పొడేసుకోండి, టేస్ట్ కొద్దిగా డిఫరెన్స్ ఉండొచ్చు మామూలు బెల్లంతో పోలిస్తే తాటి బెల్లం, కానీ ఇండైరెక్ట్గా మీకు బెనిఫిట్ వచ్చేస్తున్నది. అట్లాగే పండ్ల రసాలు తాగుతారు. పండ్ల రసాలు తేనె, ఖర్జూరం పొడి ఇట్లాంటి వాటి బదులు కూడా ప్రత్యామ్నాయంగా అది వేసుకుంటూ కావాలని అంత తాటి బెల్లం పొడి కూడా జల్లేసుకోండి. ఇది రెండవ రూపం. మీరు ఏదన్నా మొలకలెత్తిన విత్తనాలు, నానపెట్టిన ఎండు విత్తనాలు తింటారు, బాదం పిస్తాలు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఇట్లాంటివి. అవి తినేటప్పుడు తాటి బెల్లం నంచుకుంటూ తినేసేయండి, ఇలా వాడుకోండి. కొన్ని రకాల వంటలు చేసేటప్పుడు ఆకుకూరల్లో వాటిలో కానీ పులుసుల్లో ఎప్పుడన్నా తీపి కోసం బెల్లం వేస్తుంటాం. తాటి బెల్లం ఇలాంటి గర్భిణీలు ఉన్నప్పుడు అలాంటి వాటిని స్పెషల్గా మనం ఉపయోగించుకోవాలి. కొంతమందికి గర్భవతికి బలానికి సున్నుండలు లాంటివి బాగా పెడుతుంటారు. తవుడుతో తవుడు వేపించి మినువులు వేపించే రెండిటికి తాటి బెల్లంతో అంత నెయ్యేసి సున్నుండలు చేయండి. భోజనానంతరం సున్నుండ పెడితే మంచి బలం. పూర్వం రోజుల్లో సున్నుండలు కంపల్సరీ ఇట్లాంటి వాళ్ళకి పెట్టేవారు కదా, మరి ఈ రోజుల్లో కూడా ఇలాంటి సున్నుండల రూపంలో తాటి బెల్లాన్ని వాడుకుంటే మంచిదన్నమాట. ఇట్లా ఏ రూపాల్లో తాటి బెల్లాన్ని పంపించగలిగితే ఈ నవమాసాలు టేస్ట్ ఉందా లేదా అనేది పక్కన పెట్టి మన లోపల పెరిగే వంశానికి, వారసుడికి ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రసాదించడానికి తాటి బెల్లం అన్ని పోషకాలను అందించే బెస్ట్ ఫుడ్ గర్భవతి తప్పనిసరిగా తీసుకోవాల్సిందని గుర్తుపెట్టుకోవాలి. అలాంటి తాటి బెల్లం కనుక మీకు మరి ఒరిజినల్ క్వాలిటీ దొరికితే ఇంకా ఫలితాలు బాగా ఇప్పుడు అనుకున్నట్టు ఉంటాయి. బహుశా మార్కెట్లో ఈ మధ్య అన్ని కల్తీ అయినట్టు ఇట్లాంటివి కూడా కల్తీనే ఎక్కువ దొరుకుతుంటాయి. మరి అవకాశం ఉన్నప్పుడు మంచి క్వాలిటీ తాటి బెల్లాన్ని తెప్పించుకుని పెద్దలందరూ గర్భవతులకి తప్పనిసరిగా ఇలాంటి వాటిని అందిస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.